దశరథవర కుమారుడనైతిని దశరథవర కుమారుడ.
అందరిని వచ్చి పలకాల వాడు ఎలా ఉన్నారు, ఏమైనా కావాలని అడగాలి.
వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
నిండ పాలు బోయరే ఇట్టి ముద్దులాడి బాలుడేడవాడు వాని పట్టి తెచ్చి పొట్ట నిండ పాలు బోయరే. ఇట్టి ముద్దులాడి బాలుడేడవాడు వాని పట్టి తెచ్చి పొట్ట నిండ పాలు బోయరే. వాని పట్టి తెచ్చి పొట్ట నిండ పాలు.
పలుకే బంగారమాయెనా, పలుకే.
అదే చిన్నప్పటి నుంచి అంట.
మీకు ఎంతసేపు కూర్చున్నారు, మీకు ఎలా అనిపించింది? మాట్లాడండి.
అలాగే.
ఇక్కడ ఏర్పాటు చేస్తున్నటువంటి శ్రీ రాగరమ్య యొక్క కార్యక్రమం ఫౌండర్ చైర్మన్ రమ్య గారు, మరి వేదిక మీద ఉన్నటువంటి నరసింహరావు గారు, లక్ష్మారెడ్డి గారు, విజయ్ గారు, రజనీ గారు, మరియు వేదిక ముందున్నటువంటి ఈరోజు ఇక్కడ పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు మరియు వారి పేరెంట్స్, వారికి శిక్షణ ఇచ్చినటువంటి టీచర్స్ అందరికీ ముందుగా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.
ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు కదా. వారికి నేను అడుగుతాను. ఎమ్మడి ఉన్న వాళ్ళకి నెంబర్ పంపిద్దాం, పంపించి.
ఎందుకంటే ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు నశించిపోతున్నటువంటి సందర్భంలో ఇక్కడ రమ్య మేడం కానీ మీ అందరూ కూడా వాళ్ళ పూర్వ వైభవం తీసుకురావడానికి పిల్లల్ని వాళ్ళకి శిక్షణ ఇచ్చి వాళ్ళు ఇక్కడ మేము చూస్తూ ఉంటే మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే మేము కూడా చిన్నప్పుడు స్కూళ్ళల్లో చూసినాం. స్కూల్లో కూడా ప్రభుత్వం కూడా ఇంకా పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. ఇటువంటి కళలు ముందుకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. వాళ్ళు స్కూల్లో ప్రైవేట్ స్కూల్ కానీ గవర్నమెంట్ స్కూల్ కానీ అన్ని స్కూళ్ళల్లో కూడా ఒక పీరియడ్ క్లాస్ అనేది కేటాయించి దీనికి ఈ యొక్క భరతనాట్యం కానీ కళ, ఈ యొక్క సంగీత అన్నింటినీ కూడా ప్రోత్సహించవలసినటువంటి అవసరం ఉంది. ఇక్కడ రమ్య గారు కూడా ఇప్పటికి 200 ప్రోగ్రామ్స్ ఇటువంటి పెట్టడం జరిగింది. సంతోషం అది. ఎందుకంటే ఇవి వెనుకబడిపోతున్నాయి, వీటిని ముందుకు తీసుకురావాలి, పూర్వవైభవం తీసుకురావాలి. గతంలో అయితే ఏ విధంగా అయితే వీటికి ఉండే ప్రాధాన్యత ఏదైతే ఉండేదో అది ముందు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ఈ రోజు మమ్మల్ని ఇక్కడ పిలిచినందుకు మల్రెడ్డి రామరెడ్డి గారు కూడా రావాల్సింది ఉండే, అతను రాలేకపోయిండు. మళ్ళీ ఇంకొక ప్రోగ్రామ్ చేసినా ఏం చేసినా కూడా మా వంతు ప్రభుత్వం ద్వారా కానీ మా సొంతం కూడా మా యొక్క సహాయ సహకారాలు తప్పకుండా ఉంటాయి. మీ అందరూ కూడా భవిష్యత్తులో ఇక్కడ ఎవరైతే ఇక్కడ పాల్గొన్నారో వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో ఇంకా ముందు అన్ని విధాల వాళ్ళు ఇంకా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళకు కూడా పేరెంట్స్ సహకారము, ఇక్కడ ఎవరైతే వాళ్ళకు శిక్షణ ఇస్తున్నటువంటి వాళ్ళు కూడా అందరినీ కూడా అభినందిస్తూ ఇక ముందు ముందు ఇంకా రమ్య గారు ఇటువంటి ప్రోగ్రామ్ చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
రమ్యకు జయపాలన్న, మన రామరెడ్డి అన్న, ఇంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు. దానికి తోడుగా నేను కూడా నా వంతు సహాయంగా రమ్యకు నేను ఎప్పుడు చేయూతనిస్తూ గవర్నమెంట్కి సంబంధించిన విషయాలు కానీ సంస్థకి ఏదైనా అవసరం ఉంటే చేస్తానని మాట ఇస్తూ అంచెలంచెలుగా రమ్య మన రాష్ట్రంలోనే కాకుండా.
Thank you, thank you so much.
ప్రోగ్రాము తెలుగు యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి రసరమ్య వాణి ప్రోగ్రాము అంటే చిన్నపిల్లలకి సంగీతము నృత్యం పట్ల ఎంత ఆసక్తి ఉందో ఆవిడ చిన్నగా అరేంజ్ చేసి ఈ ప్రోగ్రామ్ని చాలా సక్సెస్ చేశారు. చిన్నారులందరూ కూడా చాలా బాగా చేస్తున్నారు. నేను కూడా మా విద్యార్థులతో కూడా నేను ఇక్కడ వచ్చి చాలా ఆనందించాను. ఇక్కడ మీడియా వాళ్ళు కూడా వచ్చి చాలా సహకరించారు మమ్మల్ని. సో వారందరికీ కూడా మా రమ్య గారి తరఫు నుంచి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇటువంటి ప్రోగ్రామ్స్కి ఇలాంటి ఎంకరేజ్మెంట్ ఖచ్చితంగా ఉండాలని మా కళాకారులందరి తరఫు నుంచి నేను తెలియజేస్తున్నాను.
మీ పేరమ్మా?
మేడం, రమ్య గారితో ఈ సంస్థతో రమ్య గారితో ఈ సంస్థతో మీది ఎన్నేళ్ల అనుబంధం?
నా పేరు శ్రీపాద ధనలక్ష్మి అండి, స్వరఝరి నాట్య అకాడమీ. రమ్య గారితో నాకు ఇదివరకు మామూలుగా అనుభవం ఉందండి, కానీ ప్రదర్శనలకు రావడం అనేది నేను కొంచెం ఇవాళే వచ్చాను. నేను నా అకాడమీ తరపు నుంచి నేను చాలా అంటే నృత్యము సినిమా నటులకు కూడా నేను కంపోజ్ చేస్తాను.
సూపర్.
తర్వాత మా తిరుపతి తిరుమల బ్రహ్మోత్సవాలకి, షిరిడి ప్రోగ్రామ్స్కి నా విద్యార్థులు ఒక 50 మంది స్టూడెంట్స్ ఉన్నారు. వారందరినీ కూడా నేను ఇలాంటి ప్రదర్శనలు తీసుకొస్తూ చిన్నారులో చాలా ఉత్సాహాన్ని నేను చూస్తూ ఉంటాను. చిన్న చిన్నగా వాళ్ళు పెద్దవాళ్ళందరూ కలిసి వాళ్ళ ఆనందము, చిన్నారుల ఆనందము మా కళాకారులకు ఒక పెద్ద ప్రోత్సాహం అండి. ఇది కూడా దీని ద్వారా మీడియా ద్వారా మాకు ఇంకా కూడా మా పిల్లలు చాలా చాలా ప్రదర్శనలు ఇవ్వాలని నేను వాళ్ళకు కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మేడం, ఈరోజు స్టూడెంట్స్ ప్రతి అందరి పర్ఫార్మెన్స్కి ప్రతి ఒక్కరు మెచ్చుకున్నారు. ఈ రమ్య గారి ఈ సక్సెస్
ఇక్కడ ప్రదర్శన చూస్తుంటే అంటే ప్రతి చిన్నారు కూడా చిన్న చిన్న పిల్లలండి, వాళ్ళు చేసినటువంటి అదిగో అల్లదిగో బ్రహ్మాంజలి ఇలాంటి ప్రోగ్రాంలన్నీ కూడా చేస్తున్నారు. అంటే దేవుడి తాలూకా అర్థాలు కూడా తెలియని ఆ చిన్నారులు చేస్తూ ఉంటే కూడా నాకు చాలా ఆనందం అనిపించింది.
వా.
సో ఆ అర్థాలు అనేది ఎవరో చెప్పక్కర్లేదు, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ కానీ వాళ్ళు ఎంతో అదిగో అల్లదిగో అంటుంటే ఆ ఎక్స్ప్రెషన్స్ చూడాలంటే చాలా మీరు కూడా తప్పకుండా చిన్నారులను అరేంజ్ చేస్తూ మీ చిన్నారులు మీరు పెద్దవాళ్ళు కూడా ఆనందిస్తారని నేను మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను.
మీ పేరు మేడం?
నా పేరు శ్రీపాద ధనలక్ష్మి అండి.
మేడం, మీరు ఎలాంటి కార్యక్రమాలు చేస్తుంటారు, మీ యాక్టివిటీస్?
నావన్నీ కూచిపూడి డాన్సర్లు అండి.
అచ్చా, ఎన్ని సంవత్సరాల నుంచి?
నేను చేస్తూ ఒక 50 సంవత్సరాలు అయింది.
సూపర్.
సో ఈ 50 సంవత్సరాల్లో మేము ముగ్గురం సిస్టర్స్, శ్రీపాద సిస్టర్స్ అని.
అచ్చా,
సో మేము ముగ్గురం కూడా మా పేరెంట్స్ ఈ కళకి అంకితం చేశారు మాకు.
చాలా సంతోషం. మేడం, మీరు ఎంతమంది శిష్యుల్ని తయారు చేసి ఉంటారు ఈ 50 ఏళ్ళ క్యారియర్లో?
సో నేను ఇంచుమించు ఒక 150 శిష్యులు తయారు చేశానండి.
Super super super.
5 సంవత్సరాలు. ఇప్పుడు నా దగ్గర ఒక 3 సంవత్సరాల అమ్మాయి ఉంది.
Okay
మొన్న షిరిడీలో చేస్తే ఆ అమ్మాయికి ఆ చేసిన ఆర్గనైజర్ గారే ఎత్తుకొని ఒకేసారి బాబా దగ్గరికి డైరెక్ట్గా తీసుకువెళ్ళారు.
అమ్మా, మీరు ఎన్ని పర్ఫార్మెన్స్ చేశారమ్మా?
అంటే
ఎక్కడెక్కడ ఏమన్నా చెప్పగలరా?
సార్
ఎన్ని పర్ఫార్మెన్స్ ఎక్కడెక్కడ స్టేట్లో?
నేను ఇంచుమించు ఒక 300 ఇచ్చాను సార్. అది స్టేట్స్ కూడా మారిషస్ వెళ్ళాను,
వేరే స్టేట్స్, కంట్రీ?
మేడం, మీ స్టూడెంట్స్ ఎంతోమంది గిన్నిస్ వరల్డ్ రికార్డ్ బుక్లో దర్జీ అయ్యారు.
ఇంటర్నేషనల్ ప్రోగ్రాము. అవును సార్,
కొంతమంది వేరే దేశాలు కూడా వెళ్ళారు, ఎన్నో ఎన్నో సక్సెస్లు అందుకున్నారు. ఇవన్నీ మీకు వింటుంటే ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా ఆనందం అండి. ఏంటంటే మాకు భగవంతుడు పెట్టిన భిక్ష ఈ కళ. మా తల్లిదండ్రులు మాకు ఇచ్చినటువంటి ఈ కళని మేము ఎంతో ఆనందిస్తున్నాము. మాకు ఇప్పుడు ప్రపంచంతో మాకు సంబంధం లేదు, మాకు ఏ రాజకీయాలతోటి సంబంధం లేదు.
Super sir,
మాకు భగవంతుడు, ఆ భగవంతుడు కళ్ళతో కనిపిస్తాడు. మేము ఆ నృత్యంలో ఇన్వాల్వ్ అయిపోయి ఉన్నాము. మా యొక్క ప్రతి రోమం కూడా ఆ కళకే అంకితము. సో ఇటువంటి అవకాశం మాకు కల్పించిన మా పెద్దలకి, మా గురువులకి, ఇటువంటి అవకాశం ఇచ్చిన మీ మీడియా వారికి కూడా అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
thank you మా.
శ్రీ రాగరమ్య ఆర్గనైజేషన్ వాళ్ళు ఈరోజు తెలుగు యూనివర్సిటీ, పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో ఒక చక్కటి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేశారు. మేము శ్రీ స్వర్ణ మ్యూజికల్ డాన్స్ అకాడమీ నుంచి వచ్చాము, రిప్రజెంట్ చేశాము. నా పేరు డాక్టర్ సౌజన్య రాజన్, కూచిపూడి గురు. నా స్టూడెంట్స్తో ఈరోజు ఈ ఆర్గనైజేషన్ వాళ్ళు కండక్ట్ చేసిన ప్రోగ్రాంలో వాళ్ళు పర్ఫామ్ చేశారు. సో ఇలాంటి పర్ఫార్మెన్సెస్ అంటే ఇలాంటి ఆర్గనైజేషన్స్ పిల్లల్ని ఎంకరేజ్ చేస్తున్నాయి చాలా. సో వాళ్ళకి ఒక ప్లాట్ఫామ్ని, పర్ఫామ్ చేసే ప్లాట్ఫామ్ని ఇస్తున్నారు. ఎంతోమంది నేర్చుకుంటున్నారు, బట్ అందరికీ అవకాశం ఉండకపోవచ్చు స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి. సో ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం వల్ల పిల్లలందరూ కూడా పర్ఫామ్ చేసి వాళ్ళ యొక్క టాలెంట్ని ప్రదర్శించుకునే అవకాశాన్ని కల్పిస్తున్నారు. Thanks for the organization.
Madam, మీ ద్వారా ఎంతమంది స్టూడెంట్స్ పాల్గొన్నారు ఈరోజు?
ఈరోజు నా నుంచి 6 మెంబర్స్ పార్టిసిపేట్ చేశారండి. యాక్చువల్గా మా ఇన్స్టిట్యూట్లో I'm running institute since 15 years. So నాకు ఒక 150 వరకు ఉన్నారండి స్ట్రెంత్.
ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి? మీ ఇన్స్టిట్యూట్ పేరు?
మాది ఒకటే బ్రాంచ్ ఉంది, only one branch.
okay
Music, dance, instruments అన్నీ కూడా మేము నేర్పిస్తాము. సో మాకు అందులో 100 to 150 members నేను కూచిపూడి నేర్పిస్తున్నాను.
మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి మేడం? ఎక్కడ చదువుకున్నారు? ఎక్కడ మీ
నాదంతా హైదరాబాద్ అండి. Basically by profession I'm doctor. So నాకు ప్యాషన్ కొద్దీ నేను కూచిపూడి నేర్చుకున్నాను. ఇందులో నేను మాస్టర్స్ చేశాను. అండ్ పిల్లలకి నాకు నేర్పించాలి అన్నది చాలా ఇష్టం. సో నేర్పించాలి అన్న ఉద్దేశంతో నేను పిల్లల ఇన్స్టిట్యూట్ అనేది రన్ చేశాను.
మేడం, మీ ద్వారా నేర్చుకున్న పిల్లలు ఈరోజు చాలా బాగా పర్ఫామ్ చేశారు, అందరూ మెచ్చుకున్నారు, పెద్దోళ్ళ చేతి మీద అవార్డు కూడా తీసుకున్నారు.
పర్ఫార్మెన్స్?
ఇదన్నీ మీకు ఎలా అనిపిస్తుంది వీళ్ళ సక్సెస్ని చూసి?
ఇది సక్సెస్ అని అంటే ఇది వాళ్ళ ఈ పర్ఫార్మెన్సెస్ వాళ్ళ యొక్క వాళ్ళు నేర్చుకున్నది ప్రదర్శించడము. సో దాన్ని ఇంకా వాళ్ళు ఇంప్రూవ్ చేసుకోవాలి. దీంతో వాళ్ళకి ఇది బాగా చేసేసాము అని ఆ దృష్టితో కాకుండా ఇంకా బాగా నేర్చుకోవాలి. ఇంకా దాంట్లో సబ్జెక్ట్ అనేది ఇంపార్టెంట్. ఎక్కడ కూడా పర్ఫార్మెన్స్ కన్నా కూడా సబ్జెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో దాంట్లో ఉండే సబ్జెక్ట్ చాలా ఉంటుంది ఈ కళల్లో, అది కూడా నేర్చుకొని వాళ్ళు ఇంకా పైకి రావాలని కోరుకుంటున్నాను.
మీ పేరు మేడం?
డాక్టర్ సౌజన్య రాజీ.
జస్ట్ పేరు చెప్పించు, వీళ్ళ ఓన్లీ పేరు అయినా చెప్పింది.
మీ పేరమ్మా? ఓకే. ఏ పాటకి మీరు పర్ఫామ్ చేశారు మీరు? మీరమ్మా?
పాప గారిది ఒక్క పేరు జస్ట్.
మీరమ్మా?
మీ డ్రీమ్ ఏందమ్మా? మీ పెద్ద అయ్యాక ఏం అవ్వాలనుకుంటున్నారు? Dancer, doctor, dancer, very nice.
okay.
Madam,
కూచిపూడి.
మీరు చెప్పండి మీ గురుగారి పేరు.
నా గురుగారి పేరు పార్వతి రామచంద్ర.
సూపర్. ఈరోజు మీరు ఇక్కడ ఏం ప్రదర్శన చేశారు? ఏ పాట మీద డ్యాన్స్ చేయడం జరిగింది?
కొండల్లో నెలకొన్న.
కొంచెం పాడండి ఆ పాట, కొంచెం పాడండి.
కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కొండలంత వరమును గూపెడు వాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు.
అచ్చా, ఇంకా మీరు ఏ క్లాస్ అవుతున్నారు?
నేను యూకేజీ నుంచి ఫస్ట్ క్లాస్కి వస్తున్నాను.
అచ్చా, మీరు ఇంకా ఇక్కడ కాకుండా ఇంకా ఎక్కడైనా ప్రదర్శన చేశారా, పర్ఫామ్ చేశారా స్కూల్లో, ఫంక్షన్స్లో?
8 పర్ఫార్మెన్స్ చేశాను.
ఆమె మాట్లాడుతుంది, బాగా పర్ఫార్మ్
8 పర్ఫార్మెన్స్.
పాప సూపరు.
ప్రతి ఒక్కరు మెచ్చుకున్నారు. మీరు యాజ్ ఏ పేరెంట్స్గా, యాజ్ ఏ మదర్గా మీకు ఎలా అనిపించింది?
మైక్ పట్టుకున్నాము.
నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. యాక్చువల్లీ నేను మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చాను. మాది ఏలూరు ప్రాపర్.
అచ్చా,
అక్కడ రామచంద్రం గారి దగ్గర, గురువు గారి దగ్గర నేర్చుకుంటుంది. 2 ఇయర్స్ నుంచి నేర్చుకుంటుంది. ఇప్పటికి 8 పర్ఫార్మెన్సెస్ ఇచ్చిందండి. మొండూరు, ఏలూరు పక్కన చుట్టుపక్కల అన్ని చోట్ల ఇచ్చిందండి. ఇప్పుడు కాస్ట్యూమ్స్ ఏమీ లేవు, చేద్దామా వద్దా అనుకున్నాను, కానీ చూపించాను అనమాట. చేయించవచ్చు అన్నారు.
అందరికన్నా హైలైట్ పాపగారిదే ఈరోజు పర్ఫార్మెన్స్.
కాబట్టి బాగా చేసింది అది కూడాను.
అచ్చా, పాపగారు మీరు ఎన్ని సంవత్సరాలు, ఎన్ని మంత్స్ నుంచి ట్రైనింగ్ తీసుకోవడం జరుగుతుంది?
2 years.
2 years నుంచి. ఇంకా ఇంకా చెప్పండి, ఇంకా వివరాలు చెప్పండి.
మాది ఏలూరు అని చెప్పు.
చెప్పు.
మాది ఏలూరు.
అచ్చా, అక్కడ ఏం చేస్తుంటారు మీరు? స్కూల్ అయినాక ఏం చేస్తారు? స్కూలు.
స్కూల్ అయినాక డాన్స్ క్లాస్కి వెళ్తాను.
అచ్చా, ఎంతసేపు చేసుకుంటారు డాన్స్ ట్రైనింగ్? ఎంతసేపు తీసుకుంటారు?
Dance training
1 hour, 2 hour?
1 hour.
అచ్చా, మార్నింగా ఈవినింగా?
Morning, evening, evening.
మీరు టీచర్ అచ్చా, మీరు పెద్దయ్యాక టీచర్ అవ్వాలనుకుంటున్నారు, ఎందుకని అంటే మీరు మీ ఇన్స్పిరేషన్ ఎవరైనా ఉన్నారా?
Evening.
ఇన్స్పిరేషన్
నువ్వు టీచర్ అవ్వాలనుకుంటున్నావు కదా, నీకు ఇన్స్పిరేషన్ ఎవరు? ఎవరిని చూసి అవ్వాలనుకుంటున్నావు?
మీ టీచర్ని చెప్పండి.
పేరు చెప్పు.
Aadya Gayatri.
Super. ప్రగతి మామ అన్నారు కదా.
మీ టీచర్ పేరు చెప్పు. ఆవిడ చూసి నేను ఇలా అవ్వాలనుకుంటున్నానని చెప్పు. ఆవిడ నా రోల్ మోడల్ అని.
అవన్నీ చూసి నేను ఇలా అవ్వాలనుకున్నాను. నేను role model.
Super
My name is Bobby.
Super. మీ పేరు?
My name is Pratyakshara.
మీ గురుగారి పేరు?
Sowjanya.
మీ గురుగారి పేరు చెప్పండి. అంటే మీరు జస్ట్ సిగ్నల్ ఏ క్లాస్ అవుతున్నారు?
Very good. మీరు ఏ క్లాస్ అవుతున్నారు? LKG. అచ్చా, మీరు ఇక్కడ ఏం పర్ఫామ్ చేశారు? పాట పాడారా, డాన్స్ చేశారా? Very good. మీరేం చేశారు ఈ రోజు ఇక్కడ? ఏం పర్ఫామ్ చేశారు? Very good. చెప్పండి పాట, ఏ పాట పాడారు? కొంచెం పాడండి, పాడండి కొంచెం. వేలుకుందామా? అచ్చా అచ్చా. ఇక్కడ కాకుండా మీరు ఇంకా ఎక్కడైనా పాట పాడడం జరిగిందా? ఫంక్షన్స్లో, స్కూల్స్లో చేశారా? మీరు కూడా చేశారా ఫంక్షన్స్లో, స్కూల్స్లో? ఎలా అనిపించింది ఈరోజు? అందరు మీకు మీ పాట పాడుతుంటే వెనకాల ఆడియన్స్ అందరు మెచ్చుకున్నారు, చప్పట్లు కొట్టారు, మీకు ఎలా అనిపించింది? Very good, very good. మీకు ఎలా అనిపించిందమ్మా? బాగా అనిపించిందా? అచ్చా, మీరు పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు? What's your dream? Super. మీరు ఏమవ్వాలనుకుంటున్నారు పెద్దయ్యాక? అచ్చా, ఇంకా చెప్పండి, ఇంకా చెప్పండి ఏమన్నా. మీకు ఇది ఈ పాటతో పాటు ఇంకేమేమి వస్తుంది? స్కేటింగ్, స్విమ్మింగ్, పెయింటింగ్ ఏమేమి వస్తుంది చెప్పండి. Cricket. Very good. మీకేమొస్తుంది? అబ్బా చందమామ, చెప్పండి మీకేమొస్తుంది? పిల్లలకి ప్రతి ఒక్కరు వీళ్ళ పర్ఫార్మెన్స్ అందరూ మెచ్చుకున్నారు ఇందాక. అయితే వీళ్ళు చిన్న వయసులో ఇంత బహుమతి అందుకోవడం మీకు ఎలా అనిపించింది?
చాలా హ్యాపీగా ఉంది. ఇంకా వీళ్ళు ఇలాంటి పర్ఫార్మెన్స్ ఇస్తుంటేనే వాళ్ళకి బాగుంటుంది కదా, ఫ్యూచర్ ఉంటుంది.
వీళ్ళకు మీకు ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి, ఆర్గనైజర్కి మీడియా ద్వారా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇలాంటివి ఇంకా చాలా ప్రోగ్రామ్స్ పెడితే చిన్న పిల్లలు పెద్ద పిల్లలని కాదు, బాగా పాడిన వాళ్ళకి, అంటే స్టార్టింగ్లో ఉన్న వాళ్ళు కూడా పాడుతూ ఉంటే వాళ్ళకి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు thanks చెప్పుకోవాలి. ఇంకా చాలా ప్రోగ్రామ్స్ చేయాలని కోరుకుంటున్నాను.
అచ్చా, వీళ్ళు ఈ పర్ఫార్మెన్స్ ట్రైనింగ్ కానివ్వండి, స్కూల్ ఎడ్యుకేషన్ కానీ టైమింగ్స్ని ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు వీళ్ళు?
ఇది వీక్లీ ట్వైస్ ఉంటుంది కదండి, బ్యాలెన్స్ అవుతుంది.
ఓకే.
సాటర్డే సండే కదా, బ్యాలెన్స్ అవుతుంది.
ఇంకా గురుగారు ఎలా ఇస్తున్నారు ట్రైనింగ్?
నేనే యాక్చువల్లీ నేను
అచ్చా, చాలా సంతోషం. మీ మీ ఇన్స్టిట్యూట్లో ఎంతమంది ఉన్నారు స్టూడెంట్స్?
ఉన్నారు పిల్లలందరూ ఉన్నారు.
లే, ఎంతమంది అప్రాక్సిమేట్లీ ఎంతమంది?
కీబోర్డు ఉన్నారు, అంటే అప్రాక్సిమేట్లీ 20.
లేలే. అచ్చా అచ్చా అచ్చా. మీరు ఇప్పటివరకు ఎంతమంది శిష్యుల్ని తయారు చేసి ఉంటారు మీ అకాడమీ ద్వారా?
నేనా అంటే అప్రాక్సిమేట్లీ 25.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది?
3.
మీరు చెప్పమ్మా.
ఆరాధ్య రెడ్డి.
అచ్చా, ఈరోజు ఏం పర్ఫామ్ చేశారు మీరు?
Music performance.
Super. Dance చేయడం జరిగిందా?
లేదు, singing ఒకటి, singing performance.
సింగింగ్. అచ్చా అచ్చా అచ్చా. ఎన్ని సంవత్సరాల నుంచి మీరు సింగింగ్ ట్రైనింగ్ తీసుకుంటున్నారు? నుంచి
Yes.
ఎన్ని మంత్స్ నుంచి మీరు పాట ట్రైనింగ్, సింగింగ్ ట్రైనింగ్ తీసుకోవడం?
3 months.
అచ్చా, ఏ క్లాస్ అవుతున్నారు?
Second class.
అచ్చా, ఈరోజు అవార్డు అందుకోవడం పెద్దోళ్ళ చేతి మీదుగా మీకు ఎలా అనిపించింది? How did you feel about this? Award అందుకున్నారు పెద్దోళ్ళ చేతి మీదుగా, హ్యాపీ అనిపించిందా?
Yes, what about the feel of memento? Are you feeling good?
Yes,
Are you feeling good? Happy? You are so happy and expressive. Let us expressiveness. Yes, I am so happy with the memento.
super super. What is your dream?
And okay,
Happy.
Very nice. Me dream ఏంది? మీరు ఏమవ్వాలనుకుంటున్నారు పెద్ద అయ్యాక?
what your dream?
Singer, dancer, doctor, lecturer?
I see. Tell about your words, Nana.
Yes, చెప్పండి.
Yes.
అచ్చా, ఒక పాట పాడండి. ఇందాక ఏం పాట పాడారు పాడండి. ఒక హాఫ్ మినిట్, 1 మినిట్ పాడండి.
Sing, sing song.
Yes,
Rama Rama Ram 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 Jaya Rama Rama Ram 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 Rama Rama Ram Ram Jaya Rama Rama Ram Ram Ram.
super. అచ్చా, మీరు ఇక్కడ కాకుండా ఇంకా ఎక్కడైనా పాడారా? వేరే ఫంక్షన్స్లో, స్కూల్లో ఎక్కడైనా పాడారా అక్కడ పాట?
Rama
ఏ సాంగ్ పాడావు? గణపతి గణపతి ఒకసారి
చెప్పు.
Ganapati Ganapati.
పాడదు, పాడు.
అచ్చా, మీ గురువు గారు, మీరు గురువు గారి పేరేంది?
Yes.
Aparna ma'am.
Madam, మీ పాప గారు ఇంత చిన్న వయసులో ఇంత మంచి పెద్దోళ్ళ చేతి మీద బహుమతి అనుకున్నారు. How did you feel about this?
Yes, I'm so feeling so happy.
అచ్చా
I'm the music teacher in Santoshi Music Academy.
అచ్చా అచ్చా,
I'm SVS Music Academy, one of the guru.
Okay.
My name is Aparna. I'm a teaching of Akshara International. I'm the music teacher. I'm working on the music teacher in Akshara International, Kukatpally.
Music teacher, super.
<laughs>
అచ్చా, అకాడమీకి ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి madam me?
Actually, I have my own branch. This is the second branch.
Okay. పాప గారికి ఇది సింగింగ్తో పాటు వేరే యాక్టివిటీస్ ఏవేవి వస్తుంది?
There are children are activities in music and dance also, classical dance in this academy.
Magic. Okay. ఈరోజు మీకు ఈ అవకాశం ఇచ్చిన ఈ ఆర్గనైజర్కి, ఈ సంస్థకి మీడియా ద్వారా ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
Yes, చెప్పాలనుకుంటున్నాను.
Yes, sure.
యాక్చువల్గా తనతో నేను 4 ఇయర్స్ నుంచి ట్రావెల్ చేస్తున్నాను. తనతో ఇప్పటికి నేను ఒక 10-15 టు ప్రోగ్రామ్స్ అయితే చేశాను. మేమిద్దరం ఒక ఫ్యామిలీలానే ఉంటాము. She is one my family member. Ragaramya, she is my family member. She is my sister. She is a guider and lot of us.
Yes, super.
<laughs>
Lakshma Reddy అన్న కూడా చిరు సత్కారం.
Yes sir, yes sir.
సార్, ఒక్క నిమిషం ఇంటర్వ్యూ చేయండి సార్. మేము తీసాం స్టేజ్ మీద కూడా. నందిని పేపర్ మాది.
మీరు రెండు మాటలు ఈరోజు ప్రోగ్రాం గురించి.
గాంధీ భవన్ కూడా పోతుంది అది.
మీ ఇంత బిజీ షెడ్యూల్ కూడా ఈ ప్రోగ్రామ్ అటెండ్ చేయడం జరిగింది, ఎలా అనిపించింది సార్? ఇంతమంది చిన్నారుల పర్ఫామ్ చూశారు, మీ విలువైన ఆశీర్వాదం వీళ్ళ అందరికీ అందించారు మీరు.
సార్, సార్, మొత్తం నిలబడండి. గ్రూప్ మొత్తం, గ్రూప్ మొత్తం.
How do you feel about this? మీకు ఎలా అనిపించింది సార్?
ఈరోజు ఇక్కడ శ్రీ రంగరమ్య ఆర్గనైజేషన్ వారు ఏర్పాటు చేసినటువంటి కళా సాంస్కృతిక కార్యక్రమాలు ఇక్కడ మన ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది. దానికి రాష్ట్ర road development corporation chairman Rama Reddy గారు రావాల్సింది ఉండే, అట్లే విజయ్ గారు వచ్చినాడు, ఇక్కడ నరసింహరావు, లక్ష్మారెడ్డి, ఇక్కడ రమ్య మేడం గారు బాగా కష్టపడి ఇప్పటికీ 200 ప్రోగ్రామ్స్ చేసి ఈ కళలు అనేది నశించిపోతున్నటువంటి సందర్భంగా ఈ రోజులల్లో ఈ సోషల్ మీడియా కానీ ఇవన్నీ ఇప్పుడు వచ్చిన ఇప్పటి తరం సినిమాలు కానీ ఇవన్నిట్లో ఈ కళలు అనేది గతంలో ఉన్నటువంటి సంస్కృతి, ఈ యొక్క నాట్యం కానీ సంగీతం కానీ భరతనాట్యం కానీ ఇలాంటి కళలను మర్చిపోతున్న సమాజం నుండి మళ్ళీ పూర్వవైభవం తీసుకురావడానికి ప్రోగ్రామ్స్ పెట్టి అక్కడ అన్ని ప్రాంతాల నుండి ఈ యొక్క ఈ కళానాట్య బృందాలు వాళ్ళు ఏవైతే ఇక్కడ వాళ్లకు శిక్షణ ఇస్తున్నారో వాళ్ళందరినీ ఒక వేదిక పైకి తీసుకొచ్చి ఈ యొక్క కార్యక్రమం చేయడం, దానికి మేము రావడం కూడా చాలా సంతోషం. దీనితో పాటు ప్రభుత్వం కూడా దీనికి సపోర్ట్ ఈ యొక్క కళలకు ఈ యొక్క కార్యక్రమానికి సపోర్ట్ చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ప్రతి స్కూల్లో కానీ కళాశాలలో కానీ ఒక క్లాస్ అనేది సపరేట్ పెట్టి దీనికోసం కొంత టైం కేటాయించి ఒక కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసి ఈ యొక్క పూర్వ వైభవాన్ని మళ్ళీ తీసుకొచ్చి ఈ యొక్క నశించిపోతున్నటువంటి కళలను పైకి తీసుకొచ్చి ఈ యొక్క
మన తెలుగు సంప్రదాయాన్ని కాపాడు. ఇలా భరతనాట్యం క్లాసెస్ గవర్నమెంట్ ద్వారా పెట్టించి మన తెలుగు సంప్రదాయాన్ని,
తెలుగు సాంప్రదాయాన్ని కాపాడవలసినటువంటి అవసరం ప్రభుత్వం పైన ఉంది. ఈ కళా నాట్య బృందాలను ప్రోత్సహించి తెలుగు సాంప్రదాయ మన పద్ధతులను కూడా వెనకటి నుండి ఆచారాల నుండి ఇప్పుడు వస్తున్నటువంటి ఈ యొక్క ఆచారాన్ని కాపాడి ఈ యొక్క దీన్ని ప్రభుత్వం ఎంకరేజ్ చేయవలసిన అవసరం ఉందని సభాముఖంగా.
Thank you sir.
రేపు 2వ తారీఖు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం. మన తల్లి సోనియా గాంధీ మన యొక్క కష్టాలను, మన యొక్క తెలంగాణ రాష్ట్రం పడుతున్నటువంటి రైతులు, విద్యార్థులు, ఉద్యమకారులు అందరి బాధను అర్థం చేసుకొని మన తెలంగాణ ప్రకటించి 10 సంవత్సరాలు కాబోతున్నది. రేపు ఆ ఉత్సవాలు కూడా భారీగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ మన హైదరాబాద్లో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. అది కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు కూడా అందరికీ తెలియడం జరుగుతుంది.